క్రీస్తు ప్రభునియందు ప్రియులగు సహోదరి సహోదరులారా, నేడు మన అందరము 21వ సామాన్య ఆదివారంలోనికి అడుగు పెడుతూ ఉన్నాం. ఇటువంటి సందర్భంలో మన తల్లి అయిన శ్రీసభ గొప్ప వాక్యాన్ని మన ముందు ఉంచుతూ ఉంది. ప్రధాన అంశంగా దేవుడు ఆయన యొక్క ప్రజలు ఉన్నటువంటి అనుబంధాన్ని గూర్చి వ్యక్తపరుస్తూ ఉన్నది. మనం ఆ యొక్క ప్రధాన అంశాన్ని ఆసరాగా తీసుకొని, ఆధారంగా తీసుకొని దాన్ని మనం ఏ విధంగా వెలిబుచ్చవచ్చు అంటే, యేసుతో శ్రీసభకు ఉన్నటువంటి సాంగత్యాన్ని గురించి మనం ధ్యానించవచ్చు. మొదటి పట్టణంలో యెహోషువ కథనాన్ని మన ముందు ఉంచుతూ ఉన్నది. యెహోషువ మోషే ప్రవక్త యొక్క అనుచరుడిగా మనము అందరం కూడా తెలుసుకుందాం. ఈ యెహోషువ మోషే ప్రవక్త ద్వారా తర్వాత ఇశ్రాయేలు ప్రజలను వాగ్దాన సీమకు నడిపించేటువంటి బాధ్యతను పొందినటువంటి వ్యక్తి. మరి ఈ యెహోషువ షెకెము అనేటువంటి ప్రాంతానికి 12 గోత్రాలకు చెందినటువంటి ఇశ్రాయేలు ప్రజలను పిలిచాడు. పిలిచిన తర్వాత అక్కడ ఆ ప్రజలకు చెబుతూ ఉన్నాడు, మీరందరూ కూడా అబ్రహాము, నాహోరు ఇటువంటి మీ పితరుల యొక్క ఆరాధించినటువంటి విధంగా, యూఫ్రటీస్ అవతల ఆరాధించినటువంటి విధంగా అన్యదేవతలను మీరు ఆరాధించాలంటే ఆరాధించుకోవచ్చు. అదేవిధంగా నేడు మిమ్మల్ని సంహరించినటువంటి అమోరీయులు పూజించేటువంటి ఈ యొక్క అన్యదేవతలు కూడా ఆరాధించుకోవచ్చు. కానీ నేను నా కుటుంబం అంతా కూడా యావే దేవుని యందు మాత్రమే నమ్మకం ఉంచి జీవిస్తాము అని యెహోషువ ఒక ప్రకటన ఇస్తూ ఉన్నాడు. మరి ప్రజల యొక్క స్పందన ఏ విధంగా ఉంది అన్న విషయాన్ని 24వ అధ్యాయము 18వ వచనంలో మనం చూస్తాం. మేము కూడా యావే దేవుణ్ణే విశ్వసిస్తామని యెహోషువతో ఏకీభవిస్తూ ఉన్నారు. ఎందుకంటే యావే దేవుడు మాత్రమే వారిని ఎర్ర సముద్రము గుండా బయటకు తీసుకొని వచ్చారు. వారిని అందరినీ కూడా ఈజిప్టు దాస్యము నుండి సంరక్షించారు. యావే దేవుడే గొప్ప గొప్ప కార్యాలు చేశాడు. వారిని అందరినీ కూడా ఎడారిలో గుండా నడిపించి అహోరాత్రులు వారందరినీ కూడా సురక్షితముగా వాగ్దాన సీమలోనికి నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి మా దేవుడు కూడా యావే దేవుడే అని వారు ప్రకటన చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ సువిశేషపట్నంలో యోహాను గారు వ్రాసినటువంటి సువిశేషం ఒక మంచి సన్నివేశాన్ని 6వ అధ్యాయంలో మనకు పొందుపరుస్తూ ఉన్నారు. ఆ యొక్క సన్నివేశాన్ని చూస్తే యేసుక్రీస్తు యొక్క బోధనలు ఆలకించి చాలా కఠినంగా ఉన్నాయి అని చెప్పి ఆయన వదిలిపెట్టి వెళ్ళిపోయినటువంటి అనేక మంది శిష్యుల గురించి ఆయన వ్రాస్తూ ఉన్నారు. మరి అటువంటి సమయంలో శిష్యులు, ఆయన ఎంచుకున్నటువంటి శిష్యుల్లో 12 మంది అపోస్తులను ఆయన అడుగుతూ ఉన్నారు, మీరు కూడా మిగతా శిష్యుల వలె వెళ్ళిపోతారా అనేటువంటి ప్రశ్నలను సంధించినప్పుడు అక్కడ అపోస్తుల్లో ప్రథముడైనటువంటి పేతురు గారు ఇచ్చినటువంటి సమాధానము చాలా చక్కగా మనకి మన హృదయాలను స్పందించేటువంటి సమాధానంగా నిలిచిపోతూ ఉంది. ఆయన అంటాడు, మేమెక్కడికి వెళ్ళిపోతాం, నీ దగ్గర నిత్య జీవపు మాటలు ఉన్నాయి కాబట్టి నీతోనే ఉండిపోతామని ఆయన ఆ 12 మంది అపోస్తుల తరపున చెప్తూ ఉన్నాడు. తన యొక్క విశ్వాస ప్రకటన చేస్తూ ఉన్నాడు. యేసుతో ఏకీభవిస్తూ ఉన్నాడు. యేసుతో సాంగత్యాన్ని ఏర్పరచుకుంటున్నాడు. యేసు తప్ప మరి వేరే మార్గము లేదు అన్న గొప్ప విషయాన్ని ఆయన కరాఖండిగా తెలియచేస్తూ ఉన్నాడు. మరి ఇటు గొప్ప విశ్వాసాన్ని ప్రకటించినటువంటి పేతురు గారు చివరి వరకు యేసుక్రీస్తు కోసం ప్రాణాలు సహితం ధారపోయడానికి సిద్ధపడ్డాడు అన్న విషయాన్ని మనందరం కూడా తెలుసుకుందాం. మరి పునీత పౌలు గారు ఎఫెసీయులకు రాసినటువంటి లేఖలో గొప్ప విషయాన్ని మన అందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నాడు. యేసు ప్రభువుతో మన శ్రీసభ ఏర్పరచుకోవలసినటువంటి బాంధవ్యము, ఏర్పరచుకోవలసినటువంటి అనుబంధము ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయాన్ని ఆయన 6వ అధ్యాయంలో మనకు తెలియచేస్తూ ఉన్నారు. క్రీస్తు శ్రీ సభల యొక్క బాంధవ్యము లేదా అనుబంధము లేదా సాంగత్యము భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అన్యోన్య బంధములా ఉండాలి అని ఆయన పిలుపును ఇస్తూ ఉన్నారు. అందుకనే ఆ పౌలు గారు చెప్తూ ఉన్నారు, ఏ విధముగానైతే క్రీస్తు ప్రభువు శ్రీ సభకు శిరస్సుగా నిలిచి ఉన్నారు, అలాగే ప్రతి భర్త కూడా కుటుంబానికి శిరస్సుగా నిలబడి, యజమానిగా నిలబడి ఆ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా దేవుని మార్గములో ప్రయాణించేటట్లు తోడ్పడాలి అని చెప్తూ ఉన్నాడు. అదేవిధంగా భార్యలందరూ కూడా భర్తలను ప్రేమించి జీవించినట్లుగా ప్రతి శ్రీసభ కూడా, శ్రీసభలో లేదా క్రైస్తవ సంఘములో ఉన్నటువంటి ప్రతి క్రైస్తవుడు కూడా దేవునితో గొప్ప బాంధవ్యాన్ని, పరస్పర ప్రేమను కలిగి జీవించాలి. మరి క్రీస్తు ప్రభు యొక్క ప్రేమ ఎంత గొప్పది అంటే, భర్త తన యొక్క భార్యను ఏ విధంగా ప్రేమిస్తాడో, అలాగే భార్య ఏ విధంగా భర్తను గౌరవిస్తుందో, అలాగే క్రీస్తు ప్రభువు కూడా తన యొక్క స్త్రీ సభను ప్రేమిస్తూ ఉన్నాడు. తన ప్రాణాన్ని సహితము ధారపోసి ఆ స్త్రీ సభను రక్షించుకోవడానికి ఆయన సంసిద్ధపడుతూ ఉన్నాడు. మరి ఆ యొక్క స్త్రీ సభలో ఉన్నటువంటి జనము ఎన్ని పాపాలు చేసినా వారి పాపాలన్నింటినీ కూడా మన్నించి దేవుని యొక్క ప్రజలుగా మార్చడానికి ఆయన ఎప్పుడు కూడా సంసిద్ధుడై ఆ స్త్రీ సభను విడరాని సహచరునిగా ఆయన కలిగి ఉండి నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మరి స్త్రీ సభ ఏ విధంగా యేసుతో బాంధవ్యాన్ని కలిగి ఉండాలి? స్త్రీ సభ కూడా ఏ విధంగానైతే భార్య భర్తను ప్రేమిస్తూ ఉందో, ఏ విధంగానైతే గౌరవించి ఉండాలో, ఏ విధంగానైతే భర్తకు అణిగిమణిగి ఉండాలో, ఏ విధంగానైతే ఆ భర్త యొక్క పనుల్లో తోడ్పాటుగా ఉండాలో, అదేవిధంగా యేసుతో పాటు సంఘీభావాన్ని కలిగి యేసుతో ఏకీభవించి జీవించడానికి ముందుకు రావాలి. ఏ విధంగానైతే యెహోషువతో ఇజ్రాయేలు ప్రజలందరూ కూడా వంత పలికారో, అలాగే యేసుతో పునీత పేతురు గారు ఏ విధంగానైతే తన యొక్క 12 మంది అపోస్తుల బృందంతో ఏకీభవించారో, అలాగే మనము కూడా ఆ ప్రభువుతో ఏకీభవించి జీవించాలి. అందుకే ఆ క్రీస్తు ప్రభువులో ప్రేమను వ్యక్తపరచడానికి మనము ప్రతి ఆదివారము దివ్యబలి పూజలో పాల్గొనాలి. సంఘముతో కలిసి దేవునికి ప్రార్థనలు, కీర్తనలు పాడాలి, స్తుతులు స్తోత్రాలు చెప్పాలి. అదేవిధంగా దివ్య సప్రసాదము అనేటువంటి ఆ నిత్య జీవాన్ని ఇచ్చేటువంటి దివ్య విందులో పాల్గొనడం ద్వారా మన సంఘీభావాన్ని వ్యక్తపరుస్తూ యేసులో మన అందరం కూడా మమేకమై జీవించాలి అన్న దృక్పథాన్ని ఈరోజు మనం తెలుసుకొని మంచి క్రైస్తవ జీవితాన్ని జీవించడానికి ప్రయాసపడదాము. Live Jesus.